కొవ్వూరు నుంచి విడిపోయి 15 సంవత్సరాలైనా సమయానికి వైద్యం అందక ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు మార్గ మధ్యంలో. అన్న ఒక్కసారి పొద్దున్నే మన రైల్వే స్టేషన్ లోనే, మన బస్ స్టాప్ లోనే చూడండి, మన విద్యార్థులందరూ కూడా చదువుకోవడానికి పొరుగురికి వెళ్ళడానికి అక్కడ పడికాపులు కాస్తా ఉంటారు మన బస్ స్టాప్ లోనే, మన రైల్వే స్టేషన్ లోనే. మన nidadavole నియోజకవర్గానికి ఉన్న ఘన చరిత్రకి ఈ రోజు ఉన్న చరిత్రకి ఎంతో వ్యత్యాసం ఉందమ్మా. పక్కనున్న తణుకు, తాడేపల్లిగూడెం, కొవ్వూరు, జంగారెడ్డిగూడెంలో ఈ 15 సంవత్సరాల్లో పదులు కొద్ది కాలేజీలు వచ్చింది. మన nidadavole లో ఇప్పటి వరకు 40 సంవత్సరాలైన ఒక్క కాలేజీ కూడా పెట్టలేదు ఇప్పటి వరకు కూడా. ఎవరు ఎక్కడ పరిపాలించిన పాలకులు ఎవరు కూడా, ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు ఎవరు కూడా మన nidadavole లో ఒక్క కాలేజీ కూడా శంకుస్థాపన చేయలేకపోయారంటే ఒక్కసారి ఆలోచించండి మీరు అందరూ కూడా, మనం ఎంత వెనకబడిపోయి ఉన్నాం మన nidadavole నియోజకవర్గం. ఈ పొరుగు రోజు మనం ఇన్నాళ్ళ భుజాల మీద మోసాం, ఇంకా మోయొద్దమ్మా. నేను లోకల్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, మీ అందరికీ అందుబాటులో ఉంటాను. రెండే రెండు సంవత్సరాల్లో మన రాజమండ్రిలో ఉన్న GSL medical college, medical hospital లాంటి కాలేజీని మన nidadavole లో పెట్టిస్తానని చెప్పి అందరికీ మాటిస్తానమ్మా. ఇక మీదట నేను ఎమ్మెల్యే అయిన తర్వాత సమయానికి వైద్యం అందక ప్రాణాలు పోయారన్న మాట వినపడినవారు. అలాగే మన విద్యార్థులు ఎవరు కూడా పై చదువులకి పొరుగురులకి పరిగెత్తాల్సిన అవసరం లేదు. రెండే రెండు సంవత్సరాల్లో మన nidadavole లో engineering college, polytechnic college, ITI college, అలాగే నా ఆడబిడ్డలకి పీజీ కాలేజీని కూడా ఇక్కడ పెట్టిస్తానని చెప్పి అందరికీ మాటిస్తున్నానమ్మా. ఒక్కసారి ఆలోచించండి, పొరుగు రోజులు ఒక్కసారి పక్కన పెట్టి ఈ ఒక్కసారికి లోకలోనే నాకు ఎమ్మెల్యేగా గెలిపించే అవకాశం ఇస్తే మీరందరూ కూడా నేను ఇవన్నీ పనులు చేస్తానని చెప్పి అందరికీ మాటిస్తున్నానమ్మా. అలాగే ఈ రోజున మనం సుబ్బరాజుపేట ఇప్పుడు నేను 2-3 సార్లు తిరిగానమ్మా. ఏ ఇంట్లో అడిగినా, ఏ పెద్ద అన్నని అడిగినా, ఏ చిన్న అడిగినా పెయింట్ పనికి లేకపోతే తాపీ పనికి తప్ప వేరే పనులు ఎవరికి లేవు. ఇక్కడ 365 రోజుల్లో సగం రోజులు మనందరం కూడా ఖాళీగానే ఉన్నాం. మన nidadavole లో ఒకప్పుడు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నాయి, విజయ గేర్ కేస్ అని, కేఎస్సీ ఫ్యాక్టరీలు అని, ఇలాగ పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉంటాయి. ఈ రోజు అన్ని మూతపడిపోయినాయి. మన nidadavole లో సరైన పారిశ్రామిక అభివృద్ధి లేదు. పక్కన తణుకు, తాడేపల్లిగూడెంలో ఏపీలో ఏసీ వాళ్ళు ఇండస్ట్రియల్ కారిడార్ పెట్టారు, కానీ మన nidadavole లో ఇప్పుడు లేదు ఇండస్ట్రియల్ కారిడార్. ఒక్కసారి ఆలోచించిన మా కొవ్వూరు నుంచి విడిపోయి 15 సంవత్సరాలైనా పారిశ్రామికంగా, విద్యారంగంగా, వైద్య రంగంగా ఒక్క మెట్టు అంటే ఒక్క మెట్టు కూడా ఎక్కలేకపోయి మనం 15 సంవత్సరాల నుంచి ఒక్కసారి పొరుగు రోజులు పక్కన పెట్టి మన ప్రాంతం అయిన నన్ను గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నానమ్మా. అలా కాదు, మేము ఈ పొరుగు రోజులే వస్తాం తమ్ముడు అంటే నేనేం చేయలేనమ్మా. మీరు ఓటేసినా, నన్ను నగ్గించినా నగ్గించకపోయినా నేను ఇక్కడే ఉంటాను. మీ ప్రేమ కోసం మీ అందరి వరకు మీ వెనకాలే ఉంటాను. మన nidadavole నియోజక అభివృద్ధి వరకు కూడా ఇలా పోరాడుతూనే ఉంటాను. ఒక్క అవకాశం ఉండమ్మా చెల్లెమ్మలారా, అక్క చెల్లెలారా. నాకు ఈ రోజున మాట్లాడే అక్క చెల్లెళ్ళందరూ కూడా నేను కలిసినప్పుడు వాళ్ళు నాకు చెప్పిన మాటలు, ఓ పక్కనేమో రోజు రోజుకి పెరిగిపోతున్న ఈ మద్యం దుకాణాలు, ఇంకో పక్కనేమో రోజు రోజుకి పెరిగిపోతున్న ఈ నిత్యావసర వస్తువుల ధరలు, కరెంటు బిల్లులు, ఇంకో పక్కనేమో ఈ మంగళవారం వడ్డీ వ్యాపారస్తులు, వీళ్ళందరి మధ్యన ఎన్నో కష్టాలు పడుతూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్న అక్కా చెల్లెలకి వాళ్ళకి చేయూతగా మన nidadavole నియోజకవర్గంలోనే కుటీర పరిశ్రమలు స్థాపించి వాటి ద్వారా మీరందరూ కూడా ఇంటి వద్ద నుంచే రోజుకి 1000 నుంచి 2000 రూపాయలు సంపాదించుకునేలా చేస్తానమ్మా. ఒక్క అవకాశం ఉంది తమ్ముడికి. ఈ ఒక్కసారికి మీరందరూ కూడా కులాన్ని, మతాన్ని, వర్గాన్ని, రాజకీయాల్ని, డబ్బుని పక్కన పెట్టి ఈ ఒక్కసారి మన nidadavole టౌన్ అభివృద్ధికి ఒక్క ఓటు అయినా మనకు ఒక్క ఎమ్మెల్యే ఓటు సింహం గుర్తుపై వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నానమ్మా. సింహం గుర్తుకే మీ ఓటు, nidadavole అభివృద్ధికి తొలిమెట్టు. జై nidadavole, సింహం గుర్తుకే మీ ఓటు.
సింహం గుర్తుకే, సింహం గుర్తుకే, సింహం గుర్తుకే, సింహం.